రతన్ టాటా గారు హిందూ కాదు, జోటనిస్టులు. యాభై వేల మంది ఉన్న ఈ జోటన్ మతాన్ని కాపాడవలసింది భారతీయులుగా మనందరి బాధ్యత. అంతరి అంతరించిపోవడానికి ఇవి ప్రధాన కారణాలు.
మతాలు ఎన్ని రకాలు, అవి ఎప్పుడు పుట్టాయి, ఈ క్రైస్తవ మతం, ఈ ఇస్లాం మతం నాశనం చేసిన మతాలు ఏంటేంటి అవన్నీ చెప్తాను. మతం కోసం సచ్చే కొట్టుకు సచ్చే ఎదవలు ఉంటారు కదా, ఆ ఎదవలకి ఈ వీడియో చూపిస్తే కళ్ళు తెరుచుకుంటాయి. ఓకే, ఇది నేను చెప్తుంది సైన్స్ ప్రకారం చెప్తున్నాను. ఓకే, పూర్తిగా చూడండి, చాలా చాలా భలేగా ఉంటుంది. సో ఫస్ట్ ప్రధాన మతం ప్రపంచంలోని యావత్ ప్రపంచం ఒప్పుకున్న, సైంటిస్టులు ఒప్పుకున్న, జ ఆర్కియాలజిస్టులు, భూగర్భ శాస్త్ర నిపుణులు ఒప్పుకున్న మతం, పురాతనమైన మతం హిందువ మతం. దాని యొక్క వయసు ఆరు వేల సంవత్సరాలు పైబడినవి. ఆరు వేల సంవత్సరాలు ఎందుకంటున్నానంటే దొరికిన విగ్రహాలను చెక్ చేస్తే ఆరు వేల సంవత్సరాలు అని బయటపడ్డాయి. ఓకే, అది పక్కన పెట్టండి. అది ఎక్కడ పుట్టింది? భారతదేశంలో పుట్టింది. ఓకే, సో రెండో అతిపెద్ద మతం జొరాస్ట్రియన్ మతం, రతన్ టాటా గారు ఉన్న మతం అదే పార్సీ, పార్సీలు అంటారు. అది ఎక్కడ పుట్టింది అంటే ఇరాన్, పర్షియా, పర్షియా సామ్రాజ్యాల్లో పుట్టింది. దాని వయసు నాలుగు వేల సంవత్సరాలు. దొరికిన విగ్రహాలని చెక్ చేస్తే బయటపడింది వయసు నాలుగు వేలు. ఓకే, ఆ తర్వాత ప్రపంచంలో మూడో అతి పురాతనమైన మతం యూదుల మతం, ఇజ్రాయెల్లో పుట్టింది, వయసు మూడు వేల సంవత్సరాలు. ఓకే, అది ఇజ్రాయెల్లో పుట్టింది. ఆ తర్వాత పుట్టిన మతం బుద్ధిజం, రెండు వేల పైబడి చిలుకలు. జైనిజం రెండు ఒకే పీరియడ్లో పుట్టే, రెండు భారతదేశంలో పుట్టే బుద్ధిజం, జైనిజం. మీ అందరూ బుద్ధుడు తల్లి గౌతమ బుద్ధ, బుద్ధు బుద్ధుడు తల్లిదండ్రులు హిందువులు. సో వాళ్ళకి జన్మించినోడే మన బుద్ధు.